తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ. గారవమ్మున నన్ను, గారవమ్మున నన్ను కనిపించినట్టియా, గారవమ్మున నన్ను కనిపించినట్టియా జననిత్రి జనకుల సన్ను తింతు వ్రతల నేర్చిన ఎట్టి వస్తు సవ్యాచార్య గురువాక్ష వాక్షమే కోరి తలతు చంద్రశాస్త్రము కొంత చదివించినట్టియా అనుమాన శారులాన మిలిపింతు పరిపూర్ణ భావము పరగ తెలిపిన ఎట్టి పుల్లయార్దుల పాద పద్మముల భజింతు భారతింద్యాది కృపలను ప్రస్తుతింతు పరమ భాగవత పాండితులకు కరములార్చి చేతు శరణు శరణే. గోపికా మానోవియార, గోపికా మానోవియార గోపాల ఇందురారా, గోపికా మానోవియార గోపాల ఇందురారా, నిన్ను నమ్మినా గోపన్నగా సేనా, నిన్ను నమ్మినా గోపన్నగా సేనా, గోపికా మానోవియార గోపాల ఇందురారా, నల్లనయ్యా నీదు పాదం, నల్లనయ్యా నీదు పాదం కృతమూలకు బ్రహ్మదాను, నిన్ను నమ్మినా ఓ పన్నగ సేనా, నిన్ను నమ్మినా ఓ పన్నగ సేనా, వసిగా భద్రగిరి ఇటు నీ కృప సాక్షిగాను, వసిగా భద్రగిరి ఇటు నీ కృప సాక్షిగాను, నిన్ను నమ్మినా ఓ పన్నగ సేనా, నిన్ను నమ్మినా ఓ పన్నగ సేనా.
అమ్మలారా
ఆ ఆ కలికి తానోయమ్మ కలికి కలికి దానోయమ్మ కలికి కలికి చిల్లు కల కలికి చిల్లు కల కలికి వినాగాదే కలికి చిల్లు కల కలికి వినాగాదే పలుకుల నాము కలికి నాడగా నాడగా నా కథలావన్యం నా పట్టణం చెప్పాలి కదా.
అమ్మాయి అమ్మా, నీ కథలాభం, నీ తండ్రి ఎవరు, నీ అమ్మ ఎవరు, మీ పట్నం ఎందు, నీ ఊరెందు మాకు తెలియదమ్మా. ఓ చెల్లారా, చెప్తే మాకు అర్థమైపోతుంది. అవునమ్మా.
మదవతి రదియవు పదరుటేల ఇంపన్న సభకు వెడలి. మదవతి రదియవు పదరుటేల ఇంపన్న సభకు వెడలి. పదరుటేల ఇంపన్న సభకు వెడలి. పదార్థముగయ గతి అని బాబామని వెడలి. పదార్థముగయ గతి అని బాబామని వెడలి. పదరు ఇంపంద సభకు వెడలి. మదవతి రతి పదరుటేల ఇంపంద సభకు వెడలి.
అది
మదర్ ఎక్కడ అర్థం కాదా నాకు?
ఏమంటావు? ఏమంటివి? ఒకటి అందుకో రాదే, నీకు రాదా? ఒకటి వాడు పాడు,
ఇక గాజులు గల్మాలకు గాజులు
ఏదో పాడు. గుండె
గూడెంలా గుద్దులాటనే భువనగిరి పోచమ్మ, ఆ గూడెంలో లాటనే భువనగిరి పోచమ్మ, నీ చింత కింద బాయి, ఆ బాయి మీద గిరిత నీ తెల్ల చెంప కొరుత భువనగిరి పోచమ్మ, మామకు దొరకనే భువనగిరి పోచమ్మ.
ఓ బిడ్డ,
అమ్మా, ఎడ చూసినావు?
ఇదే మంచిగుంది. అదే అప్పుడు మనం ఏంటో పోయినప్పుడు
ఓహో, ఆ ఏంటి సన్నుసులో గుల్లించుకుంటప్పుడా?
ఏంటే మనం గుణితం మనం గుణితం చేసుకోలే.
అదే సన్నుసుకులా గుళ్ళతో రాసినప్పుడు మరి గట్టాడురా.
గుణితం
అగో పోరొస్తుంది.
కాదు సుమా, కాదు సుమా, కాదు సుమా.
అరే
గుమ్మటి పువ్వు, చల్లటి కాలియా,
అరే పో.
ఆటలాడేటి వయ్యారి కోటినమ్మ.
మళ్ళీ బావాట, మళ్ళీ బావాట.
తాత నా కథలు అవన్నీ నా పట్టణ
అమ్మా గమ్మదున్న బిడ్డ,
ఏయ్ కాలు
ఓ బిడ్డ, ఉడుకు మీద గుండకాయ పడ్డట్టే ఉంది బిడ్డ.
ఏయ్ నేను
బాబు బాబు ఇట్లా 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 రంగు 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 ఇట్లా నా దగ్గర నీకు అట్లుంది.
నువ్వు తిప్పేటట్టు నాకు తిప్పరాదు, నేను తిప్పలేను. నువ్వు తిప్పేటట్టు నేను తిప్పలేను.
అమ్మా నీ వర్తమానం నాకు తెలియదు, నీ పట్నం తెలియదు, నీ పట్నం తెలియదు, నీ పల్లె తెలియదు, నీ మొగుడెవడు, నీ బిడ్డలు ఎంతమంది.
నా కథలు అవన్నీ. ఏయ్ మంత్రి, ఏయ్ మంచం చెప్పేదాకి నేను నా కథలు అవన్నీ నా పట్టణ తొందరగా చెప్తా.
మంచిగా చెప్తున్నా.
చెప్పినాక మాట్లాడు, నువ్వేం మూర్ఖత్వం మాట్లాడు.
మరి నేనేమంటున్నామ్మా, మరి నువ్వు చెప్తున్నా కానీ
లలననే లక్ష్మీదేవి నమ్మ, లలననే లక్ష్మీదేవి నమ్మ, ఓ బామ ఓ బామ నారా, లలననే లక్ష్మీదేవి నమ్మ. ఓయ్ మేనగోమని బా కాశీ వేసే బాసురాగాత్రి, కాశీ వేసే బాసురాగాత్రి, లలననే లక్ష్మీదేవి నమ్మ. ఏ మంత్రి, నా కథలావని నీకు తెలుసా? లలనానే లక్ష్మీదేవినమ్మ.
అమ్మో నాకు ఇప్పుడు తెలిసింది బిడ్డ, నేను ఏదో దొందార్పిన పలుకులు పలికిన.
కృష్ణ పరమాత్ముడు ఆ స్వామివారు నా భర్తలు, నేను లక్ష్మీదేవిని అంటారు.
అవును బిడ్డ, అటనా? అయితే నీ పేరేనే కానీ లక్ష్మీదేవి, నీ భర్తలుడనే కానీ.
భద్రాది వాసుడిన వాయమ్మ, భద్రాది వాసుడిన వాయమ్మ, ప్రేమతో ఇముడు కావలే కొమ్మ, ప్రేమతో విముడు కావలేనమ్మా.
లలనా చెలియా లలనా తిరులు
లలనా తెలియాలనా నేత్రు కాశీ వేసే బాతురాగాతు. ఏ మంత్రి
ఆహా అమ్మా, ఆహా
విన్నవా? భద్రాది వాసులు మా విభుండమ్మా.
భద్రాది వాసుడు అంటే నాకు తెలుసు కదా. అయితే తెలుపుతా, నేను చెప్తాను.
ఆ స్వామి
అయితే నీ పేరుని కానీ ఆ లక్ష్మీదేవి మీ పట్టమైన కానీ గరుడాది, గరుడాది పట్నం, గరుడాది పట్నం.
అవును, ఆ గరుడాద్రి పరిపాలించడి. అవును, నరసింహస్వామి నా యొక్క భర్తలుండు.
ఆ గరుడాది పట్నం పరిపాలించినప్పుడు ఆ నరసింహస్వామి, అబ్బాబాబా నాకు తెలియక నేను ఏదో ఒక దొందరపున పలుకున్నా అమ్మా.
అవును,
నమస్తే తల్లి.
ఇంకా ఏమన్నా పుత్రుడు పుత్రుడు అమన్నదుండోయమ్మ, పుత్రుడు అమన్నదుండోయమ్మ, పుత్రుడు అమన్నదుండోయమ్మ, అమన్నదుండోయమ్మ, తెలియాలారా పువ్వుని అవినగా తెలిపించినమ్మా.
లక్ష్మీదేవి అమ్మో
తాత ఇను మంత్రి, నేను ఒక మాట అంటావా?
ఏమంటావమ్మా?
నా యొక్క లేక లేక ఒక కుమారుడు గలడు.
చెప్తాలే. ఇదే
లేక లేక ఒక కుమారుడు కూడా గలడు మాకు.
లేక లేక కుమారుడు కలిగిండు.
అవును.
ఈ పాడుగాని ఈ పాడుగాని పోరి పాడుగాని కదరు. ఈ పోరి చిన్న పోరి, పిల్ల పుట్టిండా పిల్లగాడు పుట్టినా నేను అనుకుంటున్నా.
ఏయ్,
అబ్బో దీనికేం పుట్టింది?
ఎవరు ముంగట ఏం మాట్లాడుతున్నారో అర్థం కావాలి.
అవు నేనేమంటున్నా, ఆ పోరి లేకుండా పిల్లగాడు పుట్టిండా పుట్టలేదా అని అనుకుంటున్నా.
ఏయ్ ఏయ్, నేనేమని చెప్పినా నీకు?
నిన్ననే మాట్లాడి లక్ష్మీదేవి అంటే పెద్దది,
అవు ఆ పుత్రుడు అని అన్నావు.
పెద్ద
ఫస్ట్ నేనేమని చెప్పినా?
ఏం చెప్పినావు?
నా యొక్క నామకం లక్ష్మీదేవత అన్న.
లక్ష్మీదేవి అందరికి ఎరికే అంటే నరసింహ పెద్దవాని నేను పెద్ద మాట్లాడుతున్నావు, నన్ను కొడుతున్నావు అంటే నీ కొడుకే పుట్టినొచ్చు.
మా భర్త అల్లుడు ఎవరన్నా?
మరి నేనేమంటారు, నాకు పుట్టలేనా? నేను పెద్దోనే, నేను నాకు ఇద్దరు పుట్టిర్రు, ఇద్దరు పుట్టిర్రు నాకు.
నీకెంతమంది పుడితే నేనేం చేస్తా?
ఒక్కసారేనా?
ఒకసారి పుట్టిర్రు అమరాలు. పోడమో ఆడు చిన్న బతుకుడు, పెద్దగా బతుకుడు, ముగ్గురే ముగ్గురు.
చిన్న బతకడు, పెద్ద బతకడు, ముగ్గురు అనగా నేల పెడితే తమ బతకడు.
వాడు బతికనే బతకడు,
ఇంకా మతి మనిషి ఒక్కడిని
బతకలే బతకలే.
వాడు బతకనే బతకడు. మరి నేనేం చేయాలి?
నేల పెడితే తమ బతకడు.
పొడిచొచ్చిన వైకుంఠం, మిడతొచ్చిన మిడతారు వానికి. ఆమా అయితే
కురులునున్నగా దువ్వి నేను
చెప్పమ్మా.
కురులునున్నగా దువ్వి నేను కొప్పందు నములసి కుసుమాదండాలు దాల్చినాను.
మళ్ళీ బావరు, మళ్ళీ బావరు. అది ఆ నెంబర్ రావాలి.
కుసుమాదండాలు దాల్చినాను.
ఇంకొక నెంబర్ అడుగుతుందా? నాయన నెంబర్ అది కాదు.
అలాగే భూషణం
మళ్ళీ అల్లిన దండలు.
అల్లిన దండలు
అదే ఫస్ట్ అక్షరం అది.
ఓ మంత్రి, లలనానే లక్ష్మీదేవినమ్మా.
అమ్మా నమస్తే నమస్తే. ఇక్కడ ఇక్కడ.
చల్లగా చల్లగా పడుతుంది నిండా నీరు లాస్తుంది నీకు దాన్ని.
ఎందుకంటే మరి నేను కోపడతావని అనుకున్న బిడ్డ. ఏ ఆతిపాతి ఇల్లాకు వచ్చింది, ఆతిపాతి లంచబండి వచ్చింది, దుమ్మరదో దూరదో నేను ఎట్లా పడితే అట్టన్నా. మరి నేను కూడా కట్టాను. అమ్మో లక్ష్మీదేవి అంటే నాకు దేవతవు నువ్వు. అమ్మా ఓ అమ్మా నువ్వు దేవతవు నాకు. మరి తల్లి, మరి ఎక్కడ పోదాం అనుకున్నావు?
నేను
ఎట్ట చెప్పాలి తల్లి.
చెప్పేది వింటావా? నేను అనుకోకుండా స్వామివారిని కనుగొనాలని నేను ఒక నిమిషం చెప్తామ్మా.
అంతేనా? మరి ఇప్పుడు ఆజ్ఞలు తీసుకొని పోదామంటున్నావా?
కొడతావు నువ్వే కొడతావు చాలా.
పలుకు.
మా నాకేదో ఇప్పుడు అలసట చెందింది, అలసట చెందింది.
అవును
నేను ఒక నిద్రిస్తా, ఎందుకంటే నేను తిరిగి తిరిగి ఈ మందిరంలో ఉండి గౌరాత్రి పట్టణంలో తిరిగి తిరిగి నాకు నిద్ర వస్తుంది.
అవు ఈ గరుడపట్నంలో. అవును
స్వప్నం ముందు జర స్వప్నం చేసి కళ మళ్ళీ చేస్తా తాత.
అవు లేదా అనుకుంటున్నావా?
అవును.
ఈ వేళ నాకేమో ముగళ చూస్తున్నది కాబట్టి.
జరసేపు పండుకో బిడ్డ, జరసేపు పండుకోవద్దు అంటాడు కూడా నిన్ను. మరి నీ పట్ల నువ్వు పండుకోకుండా ఇంకెళ్ళమంటారు, నీ పక్క పట్టు నేను గిట్ట వంత అంటున్నా. అమ్మా మరి నీకు సోపతారు ఉండరా అంటున్నా.
ఏయ్ మాట్లాడుతున్నావు
ఎవరితో ఏం పాడుగాను చల్ల కొంచెం ముందు దాచుకున్నట్టే ఉంది.
అదా పెద్ద
పెద్ద శాంతివే నాకు, చిన్న శాంతి కావు.
తోడుగా మాతో నుండి నీడాగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువామమ్మో ఈరమ్మ.